హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగుండారా? ఈ రోజు వ్లాగ్ ఏందో మీకు ఆల్రెడీ అర్థమైపోయింటుంది అనుకుంటా. ఈ రోజు మా ఇంట్లో వరలక్ష్మి వ్రతం రోజు పూజ ఎట్లా చేసుకున్నాం అనేది ఒక చిన్న వ్లాగ్ రూపంలో మీతో షేర్ చేసుకుందాం అనుకుంటానా. ఒకవేళ మన వీడియోలో ఫస్ట్ టైం చూచానే లేకుంటే ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోయినా మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. అట్నే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. సారీ, ఈడ నేను ఏందేందో మాట్లాడినా, కాకపోతే వాయిస్ ఓవర్ ఎందుకు ఇచ్చానంటే అంతా మాట్లాడి ఇప్పుడు ఎడిటింగ్ చేసేటప్పుడు అర్థమైంది వెనకాల దేవుడు పాటలన్నీ వచ్చానాయి అనమాట. అట్లే పెట్టినానంటే కాపీరైట్స్ వచ్చాయి, అందుకోసమే అది మ్యూట్లో పెట్టి మళ్ళీ వాయిస్ ఓవర్ ఇవ్వాల్సింది వచ్చింది. పూజ ఏమో ఒక రోజులో అయిపోద్ది, అప్పుడే పూజ అయిపోయింది అన్నట్టు ఉంటుంది. కాకపోతే పూజ కంటే ముందు ఇండ్లు క్లీనింగ్ కానీ అన్నీ తెచ్చుకోవడం కానీ ఈ ప్రిపరేషన్స్ అన్నీ ఉంటాయి చూసినారా, ఒక 10 రోజులు హడావిడి ఉంటుంది. కానీ ఆ పూజ రోజు ప్రశాంతత కోసం 10 రోజులు కష్టపడినా ఏం తప్పులేదు అనిపిస్తుంది. ఇంకా మేమైతే గినక ఈడంగా పొద్దున్నే లేసి మన ఊర్లో అయితే ఫస్ట్ గడపమాను బుధించాం కదా, గడప అనేది లక్ష్మీదేవితో సమానం కాబట్టి, కానీ ఈడ మాకు ఆ గడపమాన్లు లేవు కాబట్టి ఆ చిన్నదానికే ఎట్లా ఒకటి గడపలాగా భావించి దానికే పూజలాగా పెట్టాను. దాని తర్వాత ముగ్గేసిన, ఇది కాదులేండి వేరేది వేసిన, ఆ ముగ్గు క్లిప్పు తీయడం మర్చిపోయినా కాబట్టి రెఫరెన్స్ కోసమనే అది పెట్టినా. ఇంకా మనము వరలక్ష్మి పూజ అంటే పూలు కూడా చాలా ముఖ్యమైనది కదా, ఐదో తనంలో పూలు కూడా ఒకటి కాబట్టి మన ఊర్లో అయితే రకరకాల పూలు దొరుకుతాయి. ఈడ ఏంటంటే ఇంకా ఇప్పుడు ఎండల కాలం కాబట్టి అది కూడా ఈ చామంతులు, చెండు మల్లెలు ఇట్లాంటివన్నీ దొరుకుతాయి మార్కెట్లో. ఇంకా చలికాలం అయితే కొన్ని కొన్నిసార్లు అవి కూడా దొరకవు. ఈసారి పూలు కొనుక్కోవడం కంటే పూల చెట్లు కొనుక్కోవడం చాలా బెస్ట్ అనిపించింది నాకు. ఇప్పుడు 2 చెండు మల్లె పూలు $1 పెట్టి కొనేదానికంటే ఈ చెట్టు అయితే కనుక ఆ పెద్ద చెట్టు ఏమో నాకు $17 పడింది, చిన్న చెట్టు ఏమో $10 పడింది. మామూలుగా అయితే మన ఇండియన్ స్టోర్లకు పోయినామంటే చెండు మల్లె పూలు అమ్ముతారనమాట. కానీ అవి ఫ్రెష్గా ఉండవు, ఒక్కొక్కసారి వాడిపోయినట్టు ఉంటాయి. అది కాక మా ఇంటికాడ నుంచి అర్ధ గంట దూరం అనమాట. ఈ నుంచి అర్ధ గంట పోతే కానీ ఆ పూలు కొనుక్కొచ్చుకోలేను. అవి ఎప్పుడో తెచ్చి పెట్టుకున్నామంటే వాడిపోతాయి. దానికంటే కూడా గమ్ముగా ఇట్లా చెట్లు కొనుక్కున్నామంటే ఈ పండగలన్నీ అయిపోయేంత వరకు ఈ పూలు వచ్చానే ఉంటాయి. ఎంత ప్రశాంతంగా అనిపించదో ఈ శ్రావణ మాసం అయిపోయేంత వరకు మొత్తం పూలు వచ్చాయి. దానికోసమే చెట్లు కొనుక్కున్నాం. మోస్ట్లీ మన వాళ్ళందరూ ఇట్లే చేస్తారనమాట, ఈ చెట్లు బెస్ట్ అనేసి చెట్లు కొనుక్కుంటారు. ఎండలకాలం కాబట్టి కావట్నే కాడికి ఈ చెట్లు అమ్ముతా అంటారు బయట. మంచిగా పూలు చెట్టు నిండా వచ్చినాయి. ఇదేంటంటే ఒకరోజు ముందు కొనుక్కొచ్చుకొని పెట్టుకున్నా. మామూలుగా అయితే శ్రావణ మాసం ఫస్ట్లోనే కొనుక్కున్నామంటే మనం వినాయక చవితి అయిపోయేంత వరకు పూలు వచ్చానే ఉంటాయి. అప్పుడు పోయినప్పుడు ఏంటంటే పూలు చాలా తక్కువ ఉన్నాయి, అవి వచ్చాయో రావో అనే డౌట్తో అప్పుడు కొనలేదు. మొన్న పోయి చూస్తే అసలు ఫుల్గా ఉన్నాయి చెట్లకి పూలు, చాలా బెస్ట్ అనేసి తీసుకొచ్చుకున్నాము నేను మా ఫ్రెండ్ పోయి. ఒకటేమో లైట్ పింక్ కలర్లో ఉంది, ఒకటేమో పసుపు కుంకుమ వచ్చినది ఉంది. అమ్మకి పసుపు కుంకుమ ఇట్లాంటి పూలు అంటే చాలా ఇష్టం కదా, అందుకోసమే ఇట్లా ఈ 2 కలర్లు తీసుకొని వచ్చినాం. దాని తర్వాత పొయ్యి కూడా లక్ష్మీదేవితో సమానం కదా, మనము ఏ పని చేసినా ఫస్ట్ పొయ్యిని పూజించుకొని స్టార్ట్ చేస్తాము. ఎందుకంటే తిండే కదా మనకు మూలాధారము మన జీవితానికి, కాబట్టి ఆ పొయ్యి కూడా లక్ష్మీదేవితో సమానము. అందుకోసమే ఫస్ట్ పొయ్యి గడప ఇవన్నీ పూజించి అన్నిటికీ పూజలు అయిపోయిన తర్వాత ఇప్పుడు పూజ స్టార్ట్ చేసినాను అనమాట. ఇంకా మొత్తం స్వామి పటాలు అన్నీ క్లీన్ చేసేసుకొని ఈ పీట కూడా ఇండియన్ స్టోర్లో దొరికింది నాకు ఈ ఇయరు. అంటే ప్రతిసారి దొరుకుతుందిలే కానీ ఇట్లా నాకు ఈ దేవుడి గుడిలో సరిపోయమైన కరెక్ట్ సైజు ఇప్పుడు మొన్న పోతే కనిపించింది. మంచిగా పీట తీసుకొని వచ్చిన. మాకైతే ఇట్లా ఏంటి కలుషము అట్లాంటివన్నీ నాకు తెలియదు, ఉండయో లేదో. మా అత్త అయితే ఎప్పుడు చేయలేదు కాబట్టి, మా అమ్మ కూడా ఎప్పుడు చేయలేదు. అందుకోసమే నేను ఇంకా మామూలుగా లక్ష్మీదేవి పటం ఉంటుంది కదా స్వామి, ఆ పటానికి మాత్రమే పూజ చేసుకుంటాను అనమాట. ఫస్ట్ పీట పెట్టి పీటకి పసుపుతో మొత్తం మంచిగా అలికి దాని తర్వాత బియ్యపిండితో ముగ్గేచ్చాను. ఇది బియ్యపిండి ముందే కొనకొచ్చి పెట్టుకున్నా, ఎందుకంటే బియ్యపిండితో ముగ్గేచ్చే చాలా మంచిది, లక్ష్మీదేవికి చాలా ఇష్టం అన్నమాట. ఇది కూడా కొన్ని కొన్ని నాకు తెలిసినంత వరకే చేస్తాను. ఏవైనా తప్పులు ఉంటే కమెంట్ బాక్స్లో చెప్పండి, నెక్స్ట్ ఇయర్కి అంతా మళ్ళీ సర్దిద్దుకుంటా. ఎందుకంటే పెళ్ళైనప్పటి నుంచి నేను మామూలు పూజ చేసినాను కానీ ఇంత మంచిగా చేసుకోవడం ఇదే అనమాట ఫస్ట్ సారి. బియ్యం పిండితో ముగ్గేసిన తర్వాత ఇంకా పసుపు కుంకుమతో పూజించుకొని దాని తర్వాత బ్లౌజ్ పీస్ ఉంటుంది కదా, దాంతో ఇంకా పీట మీద వేసి ఇంకా అమ్మవారిని కూర్చోబెట్టడం కోసమని ఇట్లా చేస్తాను. నాకు పెద్దగా తెలియదండి, నేను కూడా యూట్యూబ్లో అట్నే మా ఫ్రెండ్స్ని అడిగి కనుక్కొని చేస్తాను అనమాట. ఎందుకంటే మా అమ్మను మా అత్తను అడిగి కనుక్కోనికి వాళ్ళకు కూడా ఏం తెలియదు. వాళ్ళు కూడా ఎప్పుడు మామూలుగా ఇంట్లో స్వామికి జస్ట్ ప్రసాదం చేసుకొని టెంకాయ కొట్టుకుంటారు కానీ ఇట్లా పూజలు అవన్నీ వాళ్ళకు కూడా ఏం తెలియదు. పెళ్ళి కంటే ముందు నేను కూడా ఇట్లా పూజలు ఇట్లా చెయ్యాలి అవన్నీ నాకు అప్పుడు ఏం తెలియదు. నేను పండగలు వచ్చే జస్ట్ దేవుడికి ఈ పూలు పసుపు కుంకుమ పెట్టి ప్రసాదం పెట్టి టెంకాయ కొట్టి పూజ చేసుకునేదాన్ని అంతే. ఇంకా పెళ్లి తర్వాత నేను అసలు ఇండియాలోనే లేను. ఇప్పుడు బ్లౌజ్ పీస్ మీద కొన్ని బియ్యం వేసి దాంట్లోనే అక్షింతలు పసుపు కుంకుమ అన్నీ వేసి ఇంకా అమ్మవారిని పీట మీద కూర్చోబెడతా ఉన్నాము. దాని తర్వాత అమ్మవారికి నగలు వేయాలి కదా, ఎక్కువ కూడా వేయలేను, అక్కడ పెట్టనీకి కూడా ఏం లేదు కాబట్టి సింపుల్గా ఒక దీన్ని మేమైతే నెక్లెస్ అంటాము, మీ ఊర్లో ఏమంటారో చెప్పండి. ఆ సింపుల్గా నెక్లెస్తో అమ్మవారిని పూజించాను అనమాట. అట్నే పక్కన గణపయ్యని పెట్టుకోవాలి కదా, అమ్మవారికి ఇష్టమైన దైవము గణేష అంట, ఆయన్ని వినాయకుణ్ణి. ఇంకా నా దగ్గర విగ్రహం ఏం లేదు కాబట్టి నేను పసుపు గణపయ్యని పెట్టుకున్నాను. ఆ పక్కన తాంబూలంలో ఒకటి తాంబూలం ఉంటుంది కదా, ఆకు తీసుకొని తమలపాకు దాంట్లో పసుపు ముద్ద పెట్టి గణపయ్యను అక్కడ పెట్టాను. ఇంకా పూలతో మొత్తం అంతా అలంకరించుకున్నా. అట్నే అమ్మవారికి పూలమాల కూడా కావాలి కదా, అక్కడ ఉన్న వాటితోనే ఒక చిన్న మాలలాగా కట్టి ఇట్లా వేసేసాను అనమాట. అంటే పెద్ద మాల కట్టినా కూడా అక్కడ పెట్టనీకి వీలు కావట్లేదు, అందుకోసమే అట్లా చిన్నగా మాల పెట్టాను. దాని తర్వాత పసుపు కుంకుమ పెట్టేసి ఇంకా గణపయ్యకి కదా ఫస్ట్ పూజ చేయాలి మనము, అందుకోసమే ఫస్ట్ గణపయ్యకి అది బెల్లం అంటే చాలా ఇష్టం అంట ఆయనకి. సో ఫస్ట్ ప్రసాదం బెల్లం పెట్టేసి ఆయనకి ప్రసాదం సమర్పించి దాని తర్వాత ధూపం వేశాను. ఇంతటితో గణపయ్య పూజ అయిపోయింది. ఇంకా దీని తర్వాత అమ్మవారికి స్టార్ట్ చేసిన. ఇంకా అంతలోపే అమ్మవారికి ఇంకా నా దగ్గర చీర లేదు, కొత్త చీర, అందుకోసమే జస్ట్ బ్లౌజ్ పీసులు పెట్టాను. బ్లౌజ్ పీసులు, గాజులు, పసుపు, కుంకుమ, అక్షింతలు, ఇంకా మాకు ఇది బొట్టు, తాళిబొట్లు అవి మాకే ఉండవు కాబట్టి ఇంకా అవన్నీ ఇంకా నాకు తెలియదు. జస్ట్ పసుపు దారం ఉంటుంది కదా అది, ఇంకా దాని తర్వాత దక్షిణ అవన్నీ పెట్టాను, పండ్లు, ఇంకా అది తాంబూలం కింద అమ్మవారికి పెట్టాను. దాని తర్వాత ఇంకొక సైడ్కి వచ్చేసి ఇంకా డబ్బులు, లక్ష్మీదేవి రూపమే కాబట్టి ఒక చిన్న గిన్నెలో కొంచెం డబ్బులు తీసి పెట్టుకున్నాను. ఆ డబ్బులు ఏంటంటే మంచి పనులకు వాడతామన్నమాట. ఏమన్నా మంచి పనులు చేస్తూ ఉంటాం కదా మనము, ఏదైనా వ్యాపారం కానీ, ఏదైనా మంచిగా ఇల్లు కొనడం కానీ, ఏదైనా మన మంచికి వాడుకుంటే చాలా మంచిదనేసి అట్లా. ఇంకా మొత్తం ప్రసాదాలు కూడా 5 రకాల ప్రసాదాలు అయితే చేశాను అనమాట. ఇంకా చేసే ఇవి ఎక్కువ పెట్టుకోలేదు, ఎందుకంటే ఆల్రెడీ ఆ పొద్దు సుహర్ష్ స్కూల్కి పోలే, ఇంట్లోనే ఉంటాడు. ఇంకా పిల్లోళ్ళు ఉన్నప్పుడు అన్ని ప్రసాదాలు చేసి టయానికి మళ్ళీ పూజలు అంటే కొంచెం కష్టమవుతుంది కాబట్టి ఏదో ఉన్నంతలో నాకు వీలైనంతలో 5 రకాలైతే పెట్టాను అనమాట. ఒకటి నానబోసిన శనగలు ఉంటాయి కదా అవి, దాని తర్వాత పులిహోర, చిత్రాన్నము, బెల్లమన్నం చేసినాను అనమాట. దాని తర్వాత పానకం, వడపప్పు, ఇవి అన్నమాట అమ్మకి ప్రసాదము. మళ్ళీ అక్కడ పసుపు కుంకుమ కూడా ఒక బౌల్లో వచ్చేసి పసుపు, ఒక బౌల్లో కుంకుమ అది కూడా పెట్టాను. దాని తర్వాత దీపాలు, ఇంకా పూజలో ధూపం కూడా అమ్మవారికి చాలా ఇష్టం అని విన్నాను నేను. అది సాంబ్రాణి ధూపం వచ్చింటది కదా అది అనమాట. ఇక్కడ అవి కూడా దొరుకుతాయి, తీసుకొచ్చాను. కాకపోతే అది వేసినప్పటి నుంచి భయమే, ఇక్కడ ఈ స్మోక్ అల్లారాలు యాడ మోగుతాయో ఏమో అని. ఆ విండోలన్నీ ఓపెన్ చేసి, డోర్లన్నీ ఓపెన్ చేసి కాయలు కూర్చున్నా. ఎట్టో కొట్ట ధూపం అయితే సక్సెస్ఫుల్లీ చేసిన. ఏంటంటే ఈ చెక్కలు కదా ఎక్కువ బయటికి పోయేదానికి ఉండదు, ఆన్నాన్ని ఆన్యాన్ని పొగంత వచ్చి రోజుసేపటికి అల్లారాలు మామూలుగా మొత్తుకోవు. ఇదొక ప్రాబ్లం, పండగలు వచ్చినాయంటే ప్రశాంతంగా ఉండదు, మనసులో ఏదో ఒక భయం ఉంటుంది. నాకు మంత్రాలు ఇవన్నీ పెద్దగా రావు. మామూలుగా ఇంకా కొన్ని యూట్యూబ్లలో ఉంటాయి కదా పూజా విధానము, మంత్రాలు అవన్నీ కొన్ని చూసి అవి ఫాలో అవుతా పూజ అయితే కంప్లీట్ చేసి ఇంకా లాస్ట్లో అమ్మకి హారతి ఇచ్చాను. మంగళహారతి పూజ అయిపోయింది. ఇంకా సాయంత్రం ఒక ముగ్గురు ముత్తైదులకి వాయనం ఇచ్చాను. మా అపార్ట్మెంట్లలో ఒక ఇద్దరు తెలుగు వాళ్ళు ఉంటారు, అట్లే ఇంకొక ఆమె తమిళ ఆమె. నా వీడియోలు రెగ్యులర్గా ఫాలో అవుతున్నట్లయితే ఈడ ఒక అమ్మ ఉంటారనమాట, పెద్ద వయసు ఆవిడే. ఇంకా ఆమె పెద్ద ముత్తైదు కింద ఉంటారు కదా అని ఆమెకు చెప్పాను ఇట్లా పూజ ఉంటుందని. ఆమె తమిళ ఆమె కాబట్టి ఆమెకు కూడా ఐడియా ఉందంట. ఇంకా తను ముగ్గురికి కలిపి వాయనం ఇచ్చాను. ఈ సంవత్సరం మాత్రం చాలా సంతోషంగా జరిగింది. నిజంగా అమ్మ అనుగ్రహం లేనిది ఏది చేయలేము. లాస్ట్ సంవత్సరము శ్రావణ శుక్రవారం రోజు నేను ఈ పూజకు సంబంధించి ఒక విషయంలో అయితే బాగా ఏడ్చాను అనమాట.
ఆ ఏడుపు ఆమె ఇని ఈ సంవత్సరం 10 రెట్లు సంతోషంగా పూజ చేసుకునేలాగా ఆశీర్వదించింది. ఆ రోజు ఏడుస్తూ ఒక కోరిక, ఒక బాధ రెండు పూజ దగ్గర చెప్పాను. ఆ రెండు తీరిపోయినాయి ఈ సంవత్సరము. చాలా సంతోషము, చాలా సంతోషంగా పూజ అయితే చేసుకున్నా. పూజ చేయనీకి కారణం కూడా అదే అనమాట. అంటే చిన్నప్పటి నుంచి మా అమ్మ కానీ, పెళ్ళైన తర్వాత మా అత్త కానీ ఇట్లా ఘనంగా చేస్తామని అలవాటు నాకు ఉండేది కాబట్టి నాకు అంత తెలియదు. పూజ రోజు ఊరికే ప్రసాదం పెట్టి కర్పూరం అది టెంకాయ కొట్టడము అంతవరకే నాకు తెలుసు. ఇట్లా మంచిగా చేయడము ఇవన్నీ నాకేం తెలియదులే. కానీ లాస్ట్ సంవత్సరం ఒక విషయంలో అయితే బాగా బాధపడినా. ఆ బాధపడుతూ నిజంగా ఇట్లా పూజ చేసుకుంటా ఏడ్చేసిన ఆ తల్లి అనుకునేదో ఏమో, నేనే వచ్చా మీ ఇంటికి నువ్వు ఎందుకు బాధపడతానో అనుకునేదో ఏమో. ఈ సంవత్సరం నిజంగా దేవుడి ఇది లేనిది మనం ఏమీ చేయలేము. అదైతే నేను స్ట్రాంగ్గా నమ్ముతా. ఏదైనా వాళ్ళ అనుగ్రహం ఉండాలా. లాస్ట్ సంవత్సరం వరమహాలక్ష్మి అంటేనే ఆ వరాలు ఇచ్చాము కదా, బాగా కరిగిపోయినట్టుంది. ఈ సంవత్సరం నా కోరిక నా బాధ రెండూ తీర్చేసింది నిజంగా. అది ఇంకా ఓపెన్గా చెప్పలేనులే కానీ నిజంగా మీరు ఏ దేవుణ్ణైనా నమ్ముకోండి, ఈ దేవుడు గొప్ప ఆ దేవుడు గొప్ప అని నేను చెప్పను. కానీ ఒక పాజిటివ్ మైండ్తో మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకున్నామంటే నిజంగా కొన్ని గట్టిగా తలుచుకున్నామంటే అవి జరుగుతాయండి. అది మాత్రం పక్కా నిజం. నా లైఫ్లో అయితే చాలా జరిగినాయి అట్లా. మీరు హిందూ మతం ఫాలో కాండి, లేదా అల్లా, యేసు, ఎవరినైనా ఎవరినో ఒకరిని మీకు మీ తల్లిదండ్రుల ద్వారా ఒక కల్చర్ అయితే వచ్చింటుంది కదా, దాన్ని గట్టిగా నమ్మి మంచిగా పాజిటివ్ మైండ్తో దేవుణ్ణి రోజు ఒక 5 నిమిషాలు మనస్ఫూర్తిగా ప్రార్థించినామంటే మన ఆరోగ్యం కానీ మనసు కానీ చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఏ మతంలో అయినా కూడా పెట్టిన రూల్స్ కానీ ఈ ట్రెడిషన్స్ కానీ అవన్నీ మన ఆరోగ్యానికి, మన మనశ్శాంతికి వీటికి సంబంధించినట్టే కానీ మనం ఎంతటోళ్ళమండి ఆ భగవంతుని ముందు, చిన్న చీమల్లాంటోళ్ళము. అట్లాంటిది వాళ్ళని భరించేంత శక్తి మన దగ్గర ఉంటుందా నిజంగా చెప్పండి. మనకు పెట్టిన ప్రసాదాలు కానీ పూజా విధానాలు కానీ అన్నీ ఏంటంటే మన ఆరోగ్యము, మన మంచి, మన ధర్మము, మన మానవత్వము ఇవన్నీ కాపాడేటే ఉంటాయి కానీ వాళ్ళకి ఏ లాభం ఉండదు. కర్త కర్మ క్రియ అన్నీ ఆ భగవంతుడే అయినప్పుడు మనం ఎంత అండి, ఆయన ఆడుకునే ఆట బొమ్మలం అంతే. కాకపోతే మన ట్రెడిషన్స్ అన్నిటికీ ఒక రీజన్ ఉంటుంది, ఒక సైంటిఫిక్ రీజన్ అయితే పక్కా ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఎవరు ఏ ట్రెడిషన్స్ ఫాలో అయినా ఏం లేదు, మీ మీ ట్రెడిషన్స్ మీ అమ్మ నాన్న మీకు ఏం నేర్పించినారో అవి పక్కా ఫాలో కాండి, చాలా మంచిది. ఇంకా పొద్దున్నే పూజ అయిపోయేంత వరకు అసలు ఇంకా పచ్చి మంచినీళ్ళు కూడా తాగలేదండి. సాయంత్రం వరకు అట్లాగే ఉపవాసం ఉన్నాను. ఇంకా పూజ అయిపోయిన తర్వాత డైరెక్ట్ ప్రసాదం తిన్నాను అనమాట. ఇంకా దాని తర్వాత మా ఆయన ఈరోజు రెస్టారెంట్ ఉండేది కాబట్టి రెస్టారెంట్ పోయినాడు. కానీ బ్లెస్సింగ్స్ కోసం ముందే రమ్మని చెప్పిన వచ్చినాడు పాపం. పొద్దున్న నుంచి ఆయన కూడా ఏం తినలేదంట. వచ్చి స్నానం చేసుకొని దేవుడికి మొక్కుకొని ఇప్పుడు ఆయన ఇప్పుడు తింటున్నాడు. పొద్దున్న నుంచి ఏం తినలేదు. ఏమన్నా పండుగలు ఉన్నాయంటే రెస్టారెంట్ మూయడం అయితే కుదరదండి, అది వృత్తి ధర్మం కాబట్టి అది నెరవేర్చాలా.
వెళ్తాడు, రెస్టారెంట్ అయితే ఓపెన్ చేసాము. కాకపోతే ఇట్లా వచ్చినాకనో పొద్దున్నేనో ఏదో ఒక టైంలో పూజ అయితే చేసుకొని ఆయన ఇట్లా తింటాడు. మరీ ముఖ్యమైన పండుగలు ఉన్నాయంటే పాపం నాన్ వెజ్ కూడా తినడు. ఇంకా కొన్ని చిన్న చిన్న పండుగలకి ఇంకా తప్పదు, ఇంకా టేస్ట్ రుచి చూడడము ఏదో ఒకటి చేస్తూ ఉంటాడు. మన పెద్ద పండుగలు ఉంటాయి కదా, మోస్ట్లీ ఆ పండుగలకి అయితే తినడు. అయినా కూడా ఫస్ట్ దైవము మన పని, మనం ఏ పని అయితే చేస్తామో అందులో ఫస్ట్ దైవం ఉంటారంట. కాబట్టి ఇంకా మేమంత పెద్ద పట్టించుకోము. ఇంట్లో నేను ఫాలో అవుతాను కానీ ఇంకా ఆయనకి రిస్ట్రిక్షన్స్ అయితే ఏముండవు, ఆయన వీలుని బట్టి ఆయన ఫాలో అవుతా అంటాడు. ఇదండి ఈ వరలక్ష్మి వ్రతము. ఈ సంవత్సరము ప్రశాంతంగా ఆనందంగా ఇట్లా మా ఇంట్లో పూజ అయితే జరిగిందనమాట. ఏమైనా తప్పులుంటే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఇదండి ఇవాల్టి వ్లాగు. మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అట్లాగే మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో వ్లాగ్తో మళ్ళీ మీ ముందుంటా. అంతవరకు బాయ్.